darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. Varmora, Kajaria, Cera tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell eight seven nine zero two double six one eight seven, nine four nine zero three eight six five eight four.
D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఏపీ ప్రభుత్వం అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీ విధానాన్ని తీసుకురానుందా? ఏపీ ప్రభుత్వం అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీ విధానాన్ని తీసుకురానుందా? ఈ విధానం మద్యం దుకాణ సిబ్బందిపై తీవ్ర ప్రభావం చూపనుందా? దాదాపు పదిహేను వేల కుటుంబాలు రోడ్డున పడనున్నాయా? ఐదేళ్ల పాటు అభద్రతా భావంతో విధులు నిర్వహించారా? టెండర్ విధానం అమల్లోకి వస్తే వారంతా ఇంటికెళ్ళక తప్పదా? అంటే అవుననే సమాధానం వస్తుంది. వైసీపీ ఓటమితో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసే సిబ్బంది సంకట స్థితిలో పడ్డారు.
కొత్త మద్యం పాలసీ అమల్లోకి రావడం వంటి పరిణామాల నేపథ్యంలో వేల మంది సిబ్బంది ఉద్యోగాలు ఊడిపోనున్నాయి. దీంతో ఐదేళ్ల పాటు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆదాయం పెంచడంలో కీలక పాత్ర పోషించిన వీరికి ఆ ప్రభుత్వ ఉద్యోగ భద్రత కల్పించకపోవడం దురదృష్టకరం. ఈ క్రమంలో ప్రభుత్వ తీరును సమర్థిస్తూ తమకు న్యాయం చేయాలని కోరుతూ ఈ నెల నాలుగు నుంచి ఆందోళన బాట పట్టనున్నారు. స్పందించకుంటే ఏడున మద్యం దుకాణాలు బంద్ చేసి మూకుమ్మడిగా రాజీనామాలకు సన్నద్ధమవుతున్నారు. ఉద్యోగ భద్రత కల్పించడంలో గత ప్రభుత్వం విఫలం. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే అప్పటి వైసీపీ ప్రభుత్వం మద్యం దుకాణాలకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల రెండు వందల మద్యం దుకాణాల్లో ఇంటర్, డిగ్రీ, పీజీ చదివిన దాదాపు పన్నెండు వేల మందికి పైగా విద్యావంతులను వాటి నిర్వహణ కోసం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన విధుల్లోకి తీసుకున్నారు. నిబంధనల ప్రకారం ఎనిమిది గంటలు పనిచేయాల్సి ఉన్న అందుకు విరుద్ధంగా లాభార్జన కోసం అప్పటి వైసీపీ ప్రభుత్వం పనిచేయించుకుంది. ఇంత చేసినా వీరికి ఉద్యోగ భద్రత కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైంది. ఒప్పంద ప్రాతిపదికన తీసుకోవడంతో అధికారులను ఎదిరించలేక నాలుగు గంటలు అదనంగా పనిచేస్తున్నారు. అయితే సార్వత్రిక ఎన్నికల్లో tdp విజయం సాధించి అధికారం చేపట్టడంతో వీరి ఉద్యోగ భద్రతకు భరోసా లేకుండా పోయింది. ప్రస్తుతం అధికారం చేపట్టిన tdp ప్రభుత్వమైనా తమకు ఉద్యోగ భద్రత కల్పిస్తుందని ఆశించారు. కానీ ప్రస్తుత tdp ప్రభుత్వం మద్యం దుకాణాల్లో పనిచేసే వారంతా వైసీపీకి చెందిన వారుగా భావించారు.
ఎన్నికలకు ముందు వైసీపీ నేతలకు ఏకపక్షంగా మద్యం సరఫరా చేయడం, tdp నేతలకు మద్యం ఇవ్వకుండా చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ మనసులో పెట్టుకున్న నేతలు నూతన మద్యం పాలసీ విధానానికి మొగ్గు చూపుతున్నారని పలువురు చర్చించుకుంటున్నారు. నాలుగు నుంచి ఉద్యమాలకు శ్రీకారం. ఏపీలో అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీ విధానం అమల్లోకి రానుంది. ప్రభుత్వం ప్రభుత్వం మద్యం దుకాణాలకు బదులు టెండర్ ద్వారా ప్రైవేట్ దుకాణాలకు శ్రీకారం చుట్టింది. A P beverages corporation contract outsourcing employees welfare association ఆధ్వర్యంలో సిబ్బంది వారం క్రితం ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రను కలిసి వినతిపత్రం అందజేశారు. తాము ప్రభుత్వ పాలసీకి వ్యతిరేకం కాదని, తమను తొలగించిన ఇతర శాఖల్లో సర్దుబాటు చేసి ఉపాధి కల్పించి తమ కుటుంబాలు రోడ్డున పడకుండా చూడాలని కోరారు. అలాగే ఈ వినతిని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, మంత్రి నారా లోకేష్కు, సీఎస్కు, ఎక్సైజ్ శాఖ principal secretary, A P S B C L managing డైరెక్టర్కు, డిపోల మేనేజర్లకు వినతి పత్రాలు అందజేశారు. సిబ్బందికి వాసుదేవుడి శటగోపం. గత వైసీపీ ప్రభుత్వంలో ఏపీ బెవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి మద్యం సరఫరాలో అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. అంతేకాకుండా గత వైసీపీ ఐదేళ్ల పాలనలో ఇష్టానుసారంగా వ్యవహరించి దాదాపు ఐదు వేల కోట్లకు పైగా అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు సమాచారం. అలాగే మద్యం దుకాణాల్లో పనిచేసే సేల్స్ మెన్లు, సూపర్వైజర్ల విషయంలో కూడా అక్రమాలకు పాల్పడినట్లు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల మందికి పైగా సిబ్బంది ఉంటే వారికి వచ్చే వేతనాల్లో కోతలు విధించడం, ఆ డబ్బునంతా తన ఖాతాలో వేసుకోవడం వంటివి చేస్తూ వచ్చారు. ఇప్పటి వరకు ఏడాదికి ఈయన ఒక్కో సిబ్బంది నుంచి లక్ష చొప్పున అనధికారికంగా వసూలు చేసినట్లు ఆరోపణలున్నాయి. ప్రత్యేకించి జగన్ మద్యం దుకాణాల్లో పనిచేసే సిబ్బందిని ఏపీ కార్పొరేషన్లో కలుపుతానని హామీ ఇచ్చారు. కానీ ఆ హామీని నెరవేర్చకుండా వాసుదేవరెడ్డి అడ్డుకున్నట్లు ప్రచారం జోరందుకుంది. ఇలాంటి మరి